తెలంగాణలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల నియోజకవర్గాల సమాచార ధారావాహికలో భాగంగా ఈరోజు చేవెళ్ల నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. రాష్టంలోని అతిపెద్ద నియోజకవర్గాల్లో చేవెళ్ల ఒకటి. 2008లో ఏర్పడిన ఈ నియోజకవర్గంలో పరిగి, వికారాబాద్, తాండూర్, మహేశ్వరం, రాజేంద్రనగర్, శేరిలింగంపల్లి, చేవెళ్ల శాసనసభ సెగ్మెంట్లలో 29 లక్షల మందికి పైగా ఈ ఎన్నికల్లో తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. లోక్‌సభ ఎన్నికల ధారావాహికలో చేవెళ్ల లోక్‌సభ నియోజకవర్గంపై మా విలేకరి MVR శర్మ నివేదిక అందిస్తున్నారు.
చేవెళ్ల లోక్‌సభ ఎన్నిక అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. బీఆర్ఎస్ నుంచి ఇటీవలే కాంగ్రెస్ లో చేరిన రంజిత్ రెడ్డి చేవెళ్ల నుంచి పోటీకి దిగారు. బీజేపీ నుంచి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి బరిలో నిలవగా, టీడీపీ రాష్ట్ర అధ్యక్షునిగా రాజీనామా చేసిన జడ్పీ మాజీ చైర్మన్ కాసాని జ్ఞానేశ్వర్ కు బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది. బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ఇప్పటికే ప్రచారాన్ని ముమ్మరం చేశారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ సహా పలువురు సీనియర్ నాయకులు విశ్వేశ్వరరెడ్డి నామినేషన్ ర్యాలీకి హాజరు కావడం కార్యకర్తల్లో ఉత్సాహం పెంచింది. కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. తుక్కుగూడలో రాహుల్ గాంధీ లాంటి జాతీయ నేతలు ప్రచార శంఖారావం పూరించడంతో పార్టీ శ్రేణులు ఉత్సాహంగా ప్రచారం చేస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రోడ్ షోల ద్వారా ప్రచారం నిర్వహించారు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ వ్యూహాత్మకంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ అధినేత చంద్రశేఖరరావు చేవెళ్లలో బహిరంగ సభ నిర్వహించగా, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ తారక రామారావు కూడా రోడ్ షో ద్వారా ప్రచారం నిర్వహించారు.